హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ అటుకుల లడ్డు. సందర్భం ఏదైనా సింపుల్గా సంతోషాన్ని షేర్ చేసుకునే టైంలో ఇంటిలిపాదికి నోరు కాస్త తీపి చేయాలనిపిస్తే ఈ పోహా లడ్డుని చేసి పెట్టండి. ఇందుకోసం ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. అవి కాస్త వేగాక అందులో రెండు టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు, రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నటి సెగ మీద నువ్వులు మాడిపోకుండా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు అటుకులు పోసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. అటుకులు క్రంచీగా పట్టుకుంటే ఇలా పిండి అయ్యేలా వేపుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి చల్లారినటువంటి పల్లీలు, పుట్నాల పప్పుల్ని పోసుకొని ఫైన్ గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్నటువంటి అటుకుల్ని పోసుకొని మంచి ఫ్లేవర్ కోసం రెండు ఇలాచిని కూడా వేసుకొని బరకగా కొంచెం ఇడ్లీ రవ్వలా ఉండేలా గ్రైండ్ చేసుకొని అందులో ముప్పావు కప్పు సన్నగా తురిమిన బెల్లం, ఇంకా మిక్సీ పట్టుకున్న పప్పు దినుసుల పౌడర్ను కూడా వేసుకొని మొత్తాన్ని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ఆరేడు జీడిపప్పు, బాదం పప్పు పలుకులను వేసుకొని వేపుకోవాలి. జీడిపప్పు గోల్డెన్ షేడ్ లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పోసుకొని అందులోనే నెయ్యితో పాటు డ్రై ఫ్రూట్స్ ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. చేత్తో తాకేంత వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలి. ఒకవేళ లడ్డూలు చుట్టుకోవడానికి రావట్లేదు అనిపిస్తే కొంచెం కాచి చల్లార్చుకున్న పాలను యాడ్ చేసుకొని లడ్డూలు ఈజీగా చుట్టుకోవచ్చు. బెల్లంతో చేసుకునే ఈ లడ్డూలు అందరు తినగలిగేలా ఉంటవి. జనరల్ గా ఈ పోహా లడ్డూలను కృష్ణాష్టమికి ఎక్కువగా చేస్తూ ఉంటారు. సింపుల్ ఇంగ్రీడియంట్స్ తో చేసుకోగలిగే ఈ లడ్డూలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.